అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మత్తవార్త అధ్యాయము ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోరియున్నది అతడు తన ద్రాక్ష పని పనివారిని కూలికి పెట్టుకున్నందుకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి మీరును నా ద్రాక్ష తోటలోకి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకు మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేశాను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి ఇక్కడ దినమంతయ్యో మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదని అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనేను సాయంకాలం అయినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పాను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక దేనారమ్మ చొప్పున తీసుకునిరి మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకుని కానీ వారికి ఒక దేనారమ్మ చొప్పుననే దొరికెను వారది తీసుకొని చివర వచ్చిన వారు వీరు ఒక గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండ బాధ సహించిన మాతో వారిని సమము చేసేదివే అని ఆ ఇంటి యజమానుల మీద సనుక్కొని అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయము చేయలేదే నీవు నా యొద్ద ఒక దేనారమ్నకు వడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము నీకు ఇచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకు ఇష్టమైనది ఇష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయట న్యాయము కాదా నేను మంచివాడనైనందుకు నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటివారు వారు మొదటి వారు కడపటి వారు యేసు ఎరుషలేమునకు వెళ్లనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొనిపోయి పోయి మార్గమందు వారితో ఇట్ల నేను ఇదిగో ఎరుషలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారు ఆయనకు మరణ శిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరలా లేచును అప్పుడు జబదయ కుమార్ల తల్లి తన కుమారులతో ఆయన ఎద్దుకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను అందుకామే నీ రాజ్యమందు నా ఇద్దరు కుమార్లలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడవ వైపునను కూర్చుండ సెలవీయమని ఆయనతో అనెను అందుకు ఏసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబో గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిది ఆయన మీరు నా గిన్నెలోని రాగుదురు కానీ నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వసమన లేదు నా తండ్రి చేత ఎవరికి స్థిరపరచబడనో వారికి అది దక్కునని చెప్పను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిది గనుక యేసు తన యుద్ధకు వారిని పిలిచి అన్య జిల్లలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయురనియో వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయదురనియో మీకు తెలియను మీలో అలా ఉండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలను మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయదనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చినని చెప్పను వారు ఎరుకో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళున్నాడని విని ప్రభువా దావీది కుమారుడ మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి ఊరకున్నుడని జనులు వారిని గద్దించిరి కానీ వారు ప్రభువ దావిదు కుమారుడ మమ్మను కరుణింపుమని మరి బిగ్గరగా కేకలు వేసిరి యేసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువ మా కన్నులు తెరవలెననిరి కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి ఇంతటితో ఈ దిన పాఠ్యభాగము సమాప్తము